Free of cost medicine మాత్రమే ఇవ్వాలా మెడిసిన్.
ఇది అరికట్టాలి. మీరు ఇక్కడికి వచ్చిన విద్యార్థులు, విద్యార్థినులందరూ మీ ఇళ్లలో ఈ టాపిక్ తీసుకొచ్చి మీ పేరెంట్స్ తో కూడా ఇక్కడ సైన్స్ చేయించాలా. దీనికి వ్యతిరేకంగా ఎక్కడ ధర్నాలు, ఉద్యమాలు జరిగినా దానిలో పాల్గొనే విధంగా మీరు మీ పేరెంట్స్ ని ఎడ్యుకేట్ చేయాలి. ఎందుకంటే జగనన్న విద్య, వైద్యం రెండు రెండు కళ్ళలాగా చూసినారు. ఆ రెండు లేకపోతే డెవలప్మెంట్ లేదు.
నీ పని నువ్వు చేసుకో.
ఎస్పెషల్లీ స్టూడెంట్స్ కి I welcome you with warm heart అని చెప్తా ఉన్నాను. The cause of today's program is for students. నేను చెప్తా ఉన్నాను, ప్రైవేట్ హాస్పిటల్స్ చేయబోతున్నారు ఇప్పుడు ఉన్నటువంటి సీఎం గారు. అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ అని చేస్తే, మన జగనన్న తీసుకొచ్చినటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ ని వాళ్ళు ఇప్పుడు ప్రైవేట్ చేస్తా ఉన్నారు. ప్రైవేట్ చేస్తే హండ్రెడ్ రూపీస్ ఇవ్వాల్సిన చోట మీరు ఎంత ఇస్తారు? It will be thousand, right? So we are against it, okay? So ప్రతి ఒక్కరూ దీనికి సంతకం చేయాలి అన్నమాట. అంటే we are opposing privatization of the hospital. We need to submit this letter to the governor. దీనికోసం ఈరోజు మీరంతా, మేము కూడా మీతో పాటు సంతకం చేసి దీన్ని ఈ రోజు గవర్నర్ కి పంపిస్తా ఉన్నాం. So please everyone sign this letter and cooperate with us to stop the privatization of hospitals. Thank you so much.
Medical college ప్రైవేటీకరణ వెంటనే! మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వెంటనే!